V S three sixty nine T V news కి స్వాగతం. ఆకాశాన్ని అంటుకున్న చికెన్ ధరలు. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో ఆకాశాన్ని అంటుతున్న చికెన్ ధరలు. మామూలు ప్రజలు చికెన్ తినాలంటే భయపడుతున్న వైనం. పాములపాడులో కేజీ చికెన్ విత్ స్కిన్ రెండు వందల ఎనభై రూపాయలు, స్కిన్లెస్ చికెన్ మూడు వందల నుంచి మూడు వందల ఇరవై అమ్ముతున్న వ్యాపారస్తులు. పాములపాడు గ్రామంలో చికెన్ అధిక రేట్లకు అమ్ముతూ అంటే అధికారులు విధులు నిర్వహిస్తున్నారా లేదా అంటున్న పాములపాడు గ్రామస్తులు.
ఇలా చికెన్ వ్యాపారస్తులు అధిక రేట్లకు అమ్ముతూ ఉంటే అధికారులు ఎందుకు పట్టించుకోలేదు? ఏమైనా అధికారులకు చేతివాటం ఉందా అని అంటున్న పాములపాడు గ్రామస్తులు. ఆత్మకూరులో విత్ స్కిన్ కేజీ రెండు వందల యాభై రూపాయలు, స్కిన్లెస్ రెండు వందల అరవై రూపాయలు, కాల్చిన కోడి రెండు వందల నలభై, ఇలా స్లేట్పై రేట్లు వేసి అమ్ముతూ ఉంటే మరి పాములపాడులో స్లేట్లపై రేట్లు వేయకుండా ప్రజలపై చికెన్ అధిక రేట్లు పెట్టి అమ్ముతున్నారు. ఆత్మకూరికి పాములపాటికి మధ్య అరవై రూపాయల తేడాతో అమ్ముతున్న చికెన్ వ్యాపారస్తులు. కనుక పాములపాడు అధికారులు స్పందించి వెంటనే చికెన్ అమ్మే వ్యాపారస్తులపై ఏ రోజు రేట్ల పట్టిక ఆ రోజే స్లేట్స్ పై వేయించగలరని అధికారులను కొంతమంది కోరడమైంది.
చికెన్ ఎట్ట అమ్ముతున్నారన్నా కేజీ?
మూడు వందలు బాబు.
మూడు వందలు అంటే స్కిన్ ఎట్టా, స్కిన్ లెస్ ఎట్టా?
మామూలుది మూడు వందలు, స్కిన్లెస్ మూడు వందల ఇరవై.
ఆత్మకూరులో రెండు వందల అరవై రూపాయలు అంటనే. ఆత్మకూరులో రెండు వందల అరవై అంట. ఈడ ఏమిటి అయినా ఆత్మకూరికి ఈడికి అరవై రూపాయలు తేడాతో అమ్ముతున్నారు. ఎట్ట అమ్ముతున్నారు కేజీ చికెన్? ఇప్పుడు ఇక్కడ స్కిన్ ఎట్ట అమ్ముతున్నారు, స్కిన్ లెస్ ఎట్ట అమ్ముతున్నారు?
మూడు వందలు, మూడు వందలు, రెండు ఎనభై.
మూడు వందలు, రెండు ఎనభై. ఆత్మకూరులో రెండు అరవై అంటనే. బోర్డు తీసేసినారా? ఎంత అమ్ముతున్నారు కేజీ చికెన్?
రెండు ఎనభైనా?
రెండు ఎనభై మామూలే, స్కిన్ లెస్
మూడు వందలు.
రెండు వందల అరవై అంట కదా ఆత్మకూరులో.
అది
వాటిలో చికెన్ ఎట్ట అమ్ముతున్నారు?
రెండు ఎనభై
కేజీ రెండు ఎనభై అంటే మామూలుదే స్కిన్ లెస్సా?
మామూలు.
స్కిన్ లెస్
మూడు వందలు.
ఆత్మకూరులో రెండు అరవై కదా, ఇక్కడ అంత రేట్లు ఎట్టా?
ఏమో వాళ్ళ అందరూ ఆడ ఒక్కరి కొల రేట్లు అంతే.
అదే ఇక్కడ ప్రజలు బీద వాళ్ళు కదా, వారానికి ఒకసారి తినాలంటేనే భయపడుతున్నారు. మీరు ఆత్మకూరు రేటు కాడికి ఏదో కొద్దిగా అంటే అనుకోవచ్చు, ఒకటేసారి అరవై రూపాయలు తేడాతో అమ్ముతున్నారు ఆత్మకూరికి ఈడికి. ఇప్పుడు కేజీ మూడు మూడు ఇరవై వరకు అమ్ముతున్నారు. ఆత్మకూరులో రెండు అరవై ఉంది, రెండు అరవై ఉంది ఆత్మకూరులో, రెండు అరవై ఉంది.
ఆత్మకూరులా రెండు ఇరవై ఉంది, మాది రెండు ఇరవై మూడు వందలు.
అదే రెండు ఎనభై మూడు వందలు, నలభై యాభై రూపాయలు తేడాతో అమ్ముతున్నారు. అది ఎట్టా అని.
బాడీలు లేవు,
బాడిగలు.
కరెంటు బిల్లు
అంటే బాడీలు కరెంటు బిల్లులు వాళ్ళకు ఉండవా?
వాళ్ళ సొంత బండి అంట వాళ్ళు.
అంటే సొంతం కరెంటు మీటర్లు అవి సొంతమా?
లారీలు వాళ్ళు సరుకు చెప్తున్నారు మాకు బాడీ ఎటువంటి చేయాలి.
అందుకు అరవై రూపాయలు ఎక్కువ పెట్టినారు కేజీ మీద. ఆత్మకూరికి పాములపాటికి అరవై రూపాయలు ఎక్కువ పెట్టినారు.
గ్రామస్తులు. ఆత్మకూరులో విత్ స్కిన్ కేజీ రెండు వందల యాభై రూపాయలు, స్కిన్లెస్ చికెన్ రెండు వందల అరవై రూపాయలు, కాల్చిన కోడి రెండు వందల నలభై రూపాయలు. ఇలా స్లేట్ పై రేట్లు వేసి అమ్ముతూ ఉంటే మరి పాములపాడులో స్లేటుపై రేట్లు వేయకుండా ప్రజలపై చికెన్ అధిక రేట్లు పెట్టి అమ్ముతున్నారు. ఆత్మకూరికి పాములపాడికి మధ్య అరవై రూపాయల తేడాతో అమ్ముతున్న చికెన్ వ్యాపారస్తులు. కనుక పాములపాడు అధికారులు స్పందించి వెంటనే చికెన్ అమ్మే వ్యాపారస్తులపై ఏ రోజు రేట్లు పట్టిక ఆ రోజే స్లేట్పై వేయించగలరని అధికారులను కొంతమంది కోరడమైనది.